సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు యాదో యాదో నా యాదో సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు యాదో యాదో నా యాదో.
పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకుని చదువుతుంది కా పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకుని చదువుతుంది కా.
అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా? అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా? నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని. నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని. ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ. ఏంద్రా ఏంద్ర నీ మాట అనేది ఏంటి దేనికి వినాలి?
బాబా ఇగో ఈసారి ఒక్కసారి నా మాటను నా మాట ఒక్కసారి నేను ఇంక రాను నీ కాడికి.
ఏందంట?
ఏం లేదు, మామూలుగా మనకి జింబాబ్వే నుంచి అంటే అవన్నీ లండన్లో యుఎస్ నుంచి అమెరికా కానీ వాళ్ళకంటే గురక బాగా వస్తున్నట్టు ఈ మధ్య.
వస్తే నన్ను చేయమంటావు?
చెప్పేది అయ్యా, గురక వస్తుంటే వాళ్ళు ఏంటంటే డాక్టర్లు ఏం చేశారంటే నత్తలు దొరకలేదు అంట.
ఏంటున్నారు చెప్పయ్యా. ఏం నత్తలు దొరకట్లేదు.
వెళ్ళి నదులకి వెళ్ళి మనకి నత్తలు దొరుకుతాయి కాలువల్లో పుట్ల పుట్టలు, ఆ నత్తలు కేజీ యాభై వేలు అంట.
దొరుకుతాయి. ఓహో, అయితే నేను నత్తలు ఏరుకొచ్చేవాళ్ళగా పడ్డాను. అరే గుండు నా కొడక, అరే నీ గుండోడు మనిషి నువ్వు దున్నపోతువా?
చెప్పేదినా యో ఇగో కేజీ యాభై వేలు నత్తలు నువ్వు ఏరిచ్చావనుకో.
అరే బా నీ అమ్మ, నేను ఏరుకొచ్చేది నత్తలు, నేను ఏరుకొచ్చేవాళ్ళని ఇద్దరు కూలీలు పెట్టి ఏరించుకోరా, నాకెందుకురా, నాకేం పనిరా?
నేను నేను చెప్పేదేనా ఇగో నేను నీ మంచి కోరుతున్నా ప్రతిసారి.
ఏంది నువ్వు చెప్పేది నాకా? అరే ఏంది నువ్వు నా చెప్పేదా?
నేను చెప్పేదినా నువ్వు కాళ్ళకి వెళ్ళి తిరగవా?
అరే తిరిగితే నీకు నత్తలా రాలి నేనా?
నత్తలు కానరావు నీ కంటికే, నీకే డబ్బులు.
కాన కానొస్తే నేనేం ఏరుకునేవాళ్ళగా ఉన్నాను, నాకెందుకురా యాదవా యాదవ నా యాదవా, యాభై ఏళ్ళు కానీ లక్ష రూపాయలే నేను ఆరనురా.
కేజీ కేజీ యాభై వేలు నత్తలు. నువ్వు నత్తలు కొట్టొద్దు, పప్పు తీయొద్దు, నత్తలే ఏరి.
అరే పోరా, నాకు వద్దు కానీ పోరా. నువ్వు ఏం చెప్తా?
నేను చెప్పేదేనా, నేను ఆల్రెడీ నాలుగు కేజీలు ఏరిచ్చాను.
నాలుగు కేజీలు ఏరిచ్చా, ఎందుకు నీ గుండు కేసు రుద్దనా?
రెండు లక్షలు
నాలుగు కేజీలు ఏరిచ్చా, ఎందుకు నీ గుండు కేసు రుద్దనా?
రెండు లక్షలు
ఎందుకు నీ గుండు కేసు రుద్దుకోరా?
నా గుండెకి ఎదురుతా కాదంటే వాళ్ళ గురకొస్తుంది.
మరి లేకపోతే బుర్రకొత్తాల మొఖానికి నీ మొఖానికి కేసు రుద్దుకోరా యాదవ నా యాదవా.
నేను చెప్పేది మాట మాట
ఏ ఏంద్రా నీకు నాకు మాట ఏంద్రా?
నువ్వు బరుగొడ్లు ఇక్కడ తిరగతలా, కాళ్ళకి వెళ్ళి తిరగట్లా, నీకు నత్తలు కానొస్తాయిగా, ఏరెత్తకేం రోగమా?
ఆ తిరిగితే ఆ తిరిగితే కానొస్తే నువ్వేరుకో నువ్వేరుకో నువ్వు అమ్ముకుంటే నన్ను నమ్ముకోమంటావా?
నేను అమ్ముకున్నాను.
ఇది అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా?
నేను చెప్పేది అంటావా,
అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా?
నువ్వు చెరువులకి వెళ్ళి పుట్టలకి వెళ్ళి
లేకపోతే నేను నేరే లాగా డబ్బాలు ఏరుకునేవాడు ఉన్నట్టుండవు కదంట నీ గుండె అవతారం, నీ అవతారానికి గోతానికి సరిపోయిందిరా.
ఊర్లో ఏం చెబుతున్నారు నీ గురించి? ఈ గోతాలు ఏరి గో చెప్పు, సాయంత్రం కళ్ళకి ఏరిచావు ఒక కేజీ రెండు కేజీలు యాభై వేలు వస్తాయి.
ఒరే నాకు వద్దు పోరా, నీ దండ పెడతాను, ఎందుకు నా ఏం పడి తిడతావు నువ్వు?
నీ కళ్ళకు కానొస్తాయి నత్తలు.
కానొత్తాయి అంటే నా కళ్ళ కనతాయి, నీ కళ్ళ కనపడవా?
ఆ దేశంలో గురకొచ్చి చచ్చిపోతున్నారు.
నీ కళ్ళు ఏమైనా పోనీయా?
నువ్వు కాదు, నువ్వు ఏరికి మొన్న తిన్నావంటగా, యాభై వేలు వస్తాయిగా ఊర్లో చెప్పారంట.
నేను ఏరుకలు తిన్నాను, నువ్వు చూసా? నువ్వు చూసావంటరా? నేను ఏరుకు తిన్నా, నువ్వు చూసా? ఎవరు నీ చెప్పిన ఎదవా? ఆడొక ఎదవ, నువ్వు ఒక ఎదవ, ఎదవ ఎదవ సన్నాసి నా ఎదవ.
అయితే నువ్వు చెరువులకి బయటకు పోని బర్రెలు చెరువులకి వెళ్ళి తిప్ప మాకు ఇట్లా కుందరికి వెళ్ళి తిప్ప
బాయ్ ఏంటంటే నా ఇష్టం రా. చెరువులు నువ్వా? చెరువులు నువ్వు కొన్నావా?
ఏంది మరి ఏరి ఈ నత్తలు ఏమైంది?
చెరువులు నువ్వు కొన్నావా?
ఊర్లో వచ్చి నత్తలేక యాభై వేలు
నాకేం పనిరా నేను ఆరా ఊరిని వస్తే నువ్వు వేరుకో, నువ్వు వేరుకోరా యాదవా.
నీకు తెలుసా అట్లా విలువ తెలుసా నీకు? ఇగో ఇది చూడు,
ఏ ఏంద్ర ఇల్లు తెచ్చాడు ఏంద్రా? నాకు తెలుసురా.
కాళ్ళలోకి వెళ్ళి తిరిగిన నత్తలు
ఒరే నాకెందుకురా ఇల్లు తెలిసే తెలిసినట్టు వెళ్ళి ఏరుకో.
मजाक
ఏంది నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని.
డాలర్లు ఇస్తారు నీకు.
నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని. యాదవ నా యాదవా.
ఎట్లా నువ్వు నత్తలు కొట్టే కొంగలాగా ఉన్నావు నువ్వు, ఎట్లా నువ్వు ఎట్లా
నేనా నేనట్రా? అరే బోత గుడ్డు మొహం వాడా, ఎట్టగానత్తాను నీకు?
నువ్వు మర్యాదగా ఏరి ఒక కేజీయో రెండు కేజీలు
మర్యాదగా లేకపోతే ఏం చేస్తావు నువ్వా? ఏం చేస్తావంట నువ్వు నన్ను?
ఇప్పుడు బయటికి వెళ్తావు నీకు.
ఏం చేస్తా? ఎలాకేం చేస్తా?
నేను అడ్వాన్స్ కూడా తీసుకున్నా ఒక పదివేలు అర్థమైందా?
అడ్డమాట తీసుకున్నావు, గుండు మీద తగలేస్తారు. అడ్డమాట తీసుకున్నావు రా. నా చెప్పాను తీసుకున్నావా? నేను నేను ఆడతానని చెప్పాను గుండు మొక్క కూడా.
నువ్వు మాట చెప్పేది డబ్బులు డబ్బులు వచ్చే పనులు చేయవా నువ్వా?
ఏంద్రా నీకు చెప్పే మాట? నాకేం పని నాకేం పని నాకు డబ్బులు నీకు చెప్పానా?
కాదు, నువ్వు బరుగొడ్లు కాడ తిరుగు, కాళ్ళు అమ్మటం నాలుగు నత్తలు ఎరిగి ఒక కేజీ ఏరు ఏరు ఏమైంది?
ఆ తిరిగితే నేనేరిచ్చేది నీకు? నీకు నేనేరియాలా? నువ్వేరుకో నువ్వేరుకో ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ యాదవ నా యాదవ నా కాడికొస్తున్నారా ఏరుకోమని?
నేను నా డబ్బులు వస్తాయి వస్తాయి.
నేనేరేదేంద్రా?
గుడ్డు గుడ్డు కొంగలు పట్టేవాడా నీకు?
అరే కప్పలు పట్టేవాడా నేనేరుకునేదేంద్రా?
నేనేం చెబుతాను నీకు?
ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా?
నత్తలు ఆ దేశంలో అమెరికాలో, అమెరికా నీకు తెలుసుగా, అమెరికా తెలుసు, ఎన్నా ఇప్పుడు టీవీలో
అమెరికా అయితే నన్ను ఏరమంటావేంద్రా? టీవీలో చూశాను, నీ మొఖాన్ని కూడా చూసాలే. యాదవ నా యాదవ
వాళ్ళు చెప్పేదేనా, వాళ్ళు గురక రాదు మా ఊరికి, వాళ్ళు గురక వస్తుందంట వాళ్ళకి.
వాళ్ళు గురకొస్తే నన్ను ఏం చేయమంటావురా?
గురక పోవాలంటే వాళ్ళు నత్తలు తినాలంట.
ఆ నత్తలు తినాలంటే నువ్వు ఏరుకొని అమ్ముకో.
నేనేం అమ్మాను, నేను ఒక్కడు సరిపోయింది ఆ దేశం మొత్తం ఒక్కడు ఇస్తే?
నా ఒక్కడు కాదు నలుగురు కొనుక్కోరా.
అవసరం అయితే పది మంది చెప్పు, నీకు యాభై వేలు ఇప్పిస్తా నేను.
నేను చెప్పను, నాకు అవసరం లేదు.
నీకు అడ్వాన్స్ కావాలి సాయంత్రం పంచాయతీ కాడరా, పంచాయతీ కాడరా నీ ఇప్పిస్తా.
నాకు నాకు వద్దురా, నాకు వద్దు నాకు వద్దురా. మీ పంచాయతీకి రా ఏడకరా పోరా.
యో పంచాయతీకి వస్తే నీ
ఏ నువ్వు పోరా. ఏంద్రా ఏ పసిరిట్లేదు నాకు గీసినట్లేదు ఏంద్రా నా చేస్తావా?
పసి పసిరి చేత డబ్బులు ఇప్పిస్తా నీకు. నువ్వు ఇప్పిస్తా నీకు.
ఏ పసిరిట్లేదు నాకు గీసినట్లేదు ఏంద్రా నా చేస్తావా?
నువ్వు
పోరా నన్ను నింసించబాకరా. ఏంద్ర నీ హింస?
నీకు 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 మాట చెప్పి తింటావా?
నీ హింస ఏంద్రా?
యాభై వేల రూపాయలు ఎవడిస్తాను నీకు పనికి? నత్తలు ఒక కేజీ అమ్మలేవా?
అబ్బాయి నా నాకు వద్దురా, నాకు ఎందుకురా, నేను ఏరుకోరా పోరా.
ఇగో ఆ మురుకాలకి
నేను ఏరను, నాకు తెలియదు, నాకు వద్దు పోరా, నీ దండ పెడతా.
నువ్వు చెప్పేది
ఒరే పోరా బాబు.
ఇగో నీకు ఉంది చదువుతున్నా, నా కోపం తెప్పిస్తున్నావు పంచాయతీలో.
ఒరే నా నాకు అసలు నా కోపం వస్తే మంచివాడు కాదు, వెళ్ళరా నువ్వు తొందరగా.
నీకు నీకు డబ్బులు యాభై వేల రూపాయలు ఒక కేజీ ఒక కేజీ చెప్పేదన్నా.
నాకు వద్దురా, నాకు వద్దు అబ్బాయి. ఒరే పోరా, ఏ పోరా. ఏందిరా ఏంది చెప్పు ఏంది?
ఎట్లా నువ్వు సాధుకోంగలాగా నువ్వు?
నేనా? నువ్వు నష్టకొట్టి కొంగున్నట్టుండవు కదంట్రా.
నేను చెప్పేది వింటున్నావు నువ్వు? డబ్బులు వస్తాయి నీకా?
ఎరా అరే గో
నీకు అవసరం పారింది అమెరికా తీసుకెళ్తాను నిన్ను.
నన్ను ఏదో చచ్చిపోయిన శవం ఏమైనా తీసుకెళ్తావు ఏందిరా?
అందుకే కాదు, అవసరం కాదు జబ్బులు తగ్గినాయి అనుకో నీకు సల్మాన్ ఇస్తారు,
వాళ్ళు నా సన్మానం వద్దు, నువ్వు వేసుకో ఆ సన్మానం వేసుకుని నిన్ను నూరు వెళ్ళించుకోరా, నాకెందుకురా?
ఏదైనా మెడల కూడా ఇప్పిస్తాను నేను నీకు.
నాకు మేడలు వద్దులే మిద్దులు వద్దులే పోరా నువ్వు, మేడలు వద్దులే మిద్దులు వద్దులే పోరా నువ్వు. అని రాను.
బరి కొడు బయట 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 ఏంది అసలు నువ్వు తోలదేక గుండెడికి రావద్దు నువ్వు, నువ్వు రావద్దేకా.
ఆడికి నేను దోలను. ఏ నేను దోలను నీదంటరా? నీదా? నీ చోటు ఇదా? నీ చోట? ఏ నువ్వు రావద్దంటే నువ్వు నువ్వెందుకు వచ్చా?
ఎందుకు వస్తున్నా?
నువ్వెందుకు వచ్చావురా?
నత్తలే నత్తలు ఏమని చదువుతున్నా ఊరికి వచ్చి నత్తలేక నువ్వు చెయ్యలు ఉన్నాయి బాగా నీకు ఏమైంది ఏరుతాకే?
నేను ఏరను, నేను ఏరను నత్తలో ఏరను. నీకు లేవు, నీకు లేవు చెయ్యలా? నీకు లేవా?
నేను అమ్ముకున్నాను, నువ్వు అమ్ము.
నేను అమ్మను.
నువ్వు బరి కొట్టు బయటికి, నువ్వు బరి తోలు బయటికి కూడా.
ఏ నువ్వు బరి కొట్టు కడకలబా, నువ్వు బరి నేను తాಳು. ఏ పోరా నువ్వు నత్తలు పట్టేవాడా పోరా నువ్వు. ఏందిరా ఏందిరా ఏంది నా చెప్పేది?
నీకేం చెప్తున్నా నేను?
నువ్వు నువ్వు చెప్పేది ఏందిరా? నువ్వు నేను చైనాలో కప్పలు అమ్మేవాడులాగా ఉంటానా?
చైనాలో కప్పలు అమ్మేవాడు లాగున్నావు నువ్వు.
నువ్వు ఎట్లుండా? చైనాలో ఎలుకలు అమ్మేవాడులాగా ఉండలా?
నేను మంచి మా ఇప్పుడు నేను మంచి మా ఇప్పుడు గురకొస్తే ఎంత ప్రాబ్లం, వాళ్ళ ఇంట్లో నిద్రపోవట్లేదు అంటే వాళ్ళు.
చైనాలో ఎలుకలు అమ్మేవాడులాగా ఉండలా? వాళ్ళు గురక వాళ్ళు గురకొచ్చి నిద్రపోతే నన్నేం చేయమంటారు? సావనీయరా సత్య.
నేను చెప్పేది మెడిసిన్ అంటే డాక్టర్లు చెప్పారు మొన్న.
నేను రా,
ఇదిగో
నువ్వు వెళ్ళు తీసుకెళ్ళు, ఎగ్గినట్టు నలుగురు గొరుకొచ్చి తీసుకెళ్ళు.
సరే మన ఇద్దరు వెళ్ళారప్ప, నేను అక్కడే కాంటర్ తీసుకొస్తాను నీకు చూడు కొలతకి.
నేను రాను, నాకొద్దు, నేను రాను పో.
సరే ఒక అర కేజీ ఏరు, నేను కేజీ అని చెప్తాను నేను.
ఏ రాను పోరా. కేజీ కూడా కదా ఒక్క నత్త కూడా ఏరనరా నేను.
నువ్వు నత్తలు ఆడకుండా వెళ్ళి బయటికి ఇప్పుడు బర్రెగొడ్లు నీకు తోలుకు వెళ్ళిపోయా.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా? నువ్వు వెళ్ళురా మర్యాద కొంత వెళ్ళిపో వెళ్ళు. ఏం చేస్తాంటే ఏంది? ఏ ఏం చదువుతున్నా?
నీకు మాత్రం ఉంది చదువుతున్నా, మర్యాదగా మర్యాద చెప్పినప్పుడు నేను
ఇదిగో నీకు మర్యాదగా ఉంటుంది వెళ్ళిపో. ఇదిగో ఏరను నేను, పో తీసుకెళ్ళు.
ఉల్లిపాయలు పట్టాను కూడా ఉల్లిపాయలు.
రే కొంగలు కొట్టేవాడు రే నీకే చేస్తుంది ఏంద్ర? నీ చేస్తుంటే ఏంది?
నువ్వు బరి అసలు బరి కూడా దోలేసి అసలు వాళ్ళే పంచాయతీలో చెప్తేనో నువ్వా?
రే తోలనురా, బరి కూడా తోలను. చెప్పుకో పంచాయతీ, చెప్పుకో.
కార్యదర్శి చెప్తాను నువ్వా?
కార్యదర్శి చెప్తే అంటాను ఎన్నో ఎవరు చెప్పి నేను ఎన్నో నీ నీ పరిష్కారం చూసుకో ముందు, నిన్ను నేలేసే చూసుకో.
ఏనవా ఏనో నువ్వా? ఊరు బహిష్కరణ సాయంత్రం ఏక నువ్వు మర్యాదగా వచ్చి నా ముందు ఏరు ఒక కేజీ.
ఏం చేస్తా నేను? ఆరను యారను రా, యారను రా, ఏంద్రా నువ్వు చెప్పేదా?
ఏరవా నువ్వు?
యారను రా, ఏంద్రా నువ్వు చెప్పేదా?
ఏరవా నువ్వు? ఏరకుండా
ఏం చేస్తా ఏం చేస్తా ఆరను ఏం చేస్తా ఉంటా?
కాదు, ఒక కేజీ ఒక కేజీ డబ్బులు వస్తాయి నీకు.
నేను ఏరిస్తా. నేనే నాకేం పని రా, నాకు ఎందుకు తిరిగితే తిరిగితే ఒరే నాకు అవసరం లేదురా, నా గొడ్డు నేను మేపుకునేది, నా ప్రాణం తోకొస్తుంది ఎందుకు మళ్ళీ నా ఎంబడి పడతావు నువ్వు?
బరిగొడ్లు కాడ తిరుగుతావు నువ్వు. ఆ పక్కన కాలువలు ఉందా నీకు? చూడు, వాళ్ళ రోగం తగ్గిందంటే అవార్డు పెద్ద నీకు.
ఒరేయ్ నాకు అవార్డు వద్దు ఏమొద్దులే పోరా, నువ్వు ఎందుకు నాకు అవార్డు? ఒరేయ్ నా కోపం రెప్పి బాక, లేదంటే ఇద్దరు కూలీలు పెట్టుకో, నాకేం పని రా, నన్ను ఏరమంటావా?
నువ్వు ఇగో నేను చెప్పేది నువ్వు ఏరవా ఏర ఏరవా ఏరవా ఏరకుండా వెళ్ళు నువ్వు.
ఏరను ఏరను. ఏం చేస్తా ఏం చేస్తా?
అసలు కదులేక నువ్వు నత్తలు ఏరకుండా వెళ్ళి నువ్వు చెబుతా, నువ్వు కదువు చెబుతా పంచాయతీ మొత్తం
కదిలితే ఏం చేస్తావురా? కది కదిలితే ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటా? కొడతావా కొడతావా లేదా చంపుతావా? ఏం చేస్తావు నువ్వు కదిలితే? కదులు అంటున్నావా?
బోర్లు అమ్మేవాడా?
రేయ్ టక్కలు అమ్మేవుడా, రే బుడబుక్కలోడా, ఏడ బొక్కిట్లు అమ్మేవాడు ఉండట్టుండవు కదా ఏడ ఏడ బొక్కిట్లు అమ్మేవాడు ఉండట్టుండవు కదా ఏడ ఏడ బుడ బుక్కలోడు ఉండట్టుండట, బొక్కిట్లు అమ్ముతారు చూడు, మోట్లు వేస్తారా, ఆడు ఉండట్టుండవురా.
ఎందుకు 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 ఆడుతున్నావు నువ్వు? ఎట్టున్నా సరుపేటలు అమ్మేవాళ్ళలాగా ఉన్నావా?
నేను అట్టగట్టుండాలేరా? నీ అవతారం చూస్తే ఎట్టుంది ఎట్టుందిరా నీ అవతారం?
రెండు సబ్బులా రో రోడ్డుకి తారు వేసి వాళ్ళలాగా ఉండవు నువ్వు.
బండి ఒకటి బండి ఒకటి వేసుకొని తిరుగురా లో రోడ్ల మీద.
యో యో బంగాళదుంపలు అమ్మేవాడా రోడ్ల మీద?
ఒరే పోరా రే, అరే ఈ అమ్మే రకమా? నేను నచ్చలే అరే ఇదిగో నాకు సంబంధం లేదు పోరా బాబు.
రామని పెద్ద ఇగో నువ్వు రా బాబాయ్, నీకు నేను అడ్వాన్స్ తీసుకున్నాను.
ఒరే బాబా లేదు ఏం లేదు పోరా, నన్ను నన్ను నేర్పి బాబు. బాబా
పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకున్నాను చదువుతాను నీకా? పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకున్నాను చదువుతాను నీకా?
నువ్వు అడ్డం మరి తీసుకుంటున్నా నేను చేయమంటా? నేను నచ్చలేరు లాగా పడ్డానా తప్ప?
నత్తలు తప్పే ఉంది.
నేను గొడ్డుకేనో నచ్చలేరు లాగా పడ్డాను పోనీ వాళ్ళు గుర్ర పోకపోతే నాకేం చేయమంట?
ఏమో చెప్పు. నువ్వు నత్తల వల్ల చాలా మంది గురకపోతుంది, నిద్ర పట్టిద్దా?
నిద్ర పట్టకపోతే సావనిరా సావని.
కాదు, నీ కాడ గురక పెట్టి నిద్రపోతుంది, నిద్ర పట్టిద్దా?
ఒరే సావని నన్నేం చేయమంట?
వాళ్ళు చచ్చిపోతే నీకు ఉంటుంది. అడ్వాన్స్ తీసుకున్నా నేను,
అయ్యి ఏం చచ్చిపోతే నన్నేం చేయమంట? ఏం చేయమంట నన్ను?
నీ మీద చదువుతా నేను.
నా మీద చెబుతావా?
అడ్వాన్స్ తీసుకున్నా నా డబ్బులు తీసుకెళ్ళాడు నేను చదువుతా.
ఎందుకు నేను నా నాకు ఇచ్చావా అట్ట మనిషి? నువ్వు ఇచ్చావా ఇచ్చావా పంచాయతీలో చెబుతావా?
ఇచ్చాను చదువుతా పంచాయతీలో తీసుకున్నాను చదువుతా.
పో చెప్పు, పో వెళ్ళి వెళ్ళి చెప్పుకోరా. ఏం చేస్తావు నువ్వు?
ఇగో కొట్ట మాకు చదువుతున్నా, నీకు మర్యాద చదువుతున్నా నేను.
ఏం చేస్తా? మర్యాద చేస్తాంటే ఏంద్రా? ఏ నీకు మర్యాద చేస్తున్నారా? ఏంద్రా నీ చెబుతుంటా?
బాతులు కాసేవాడా నీ చెబుతా అర్థం కావట్లా?
బా పోరా యాదవ్ నా యాదవ్. ఏంద్ర నువ్వు చెప్పేదా? నువ్వు చెప్పేది ఏంది?
నువ్వు ఏడకి వెళ్తా?
నేను ఏడకైనా వెళ్తా, నేను ఏరను ఏరను.
నువ్వు నత్తలు కేజీ ఏరి తేవాలి. నువ్వు కేజీ ఏరి కూడా చదువుతా, యాభై వేలు కడతావు, యాభై వేలు కడతావు నువ్వు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? నేను యాభై పైసలు కూడా కట్టను కట్టను.
సాయంత్రం నేను చదువుతా, నేను నువ్వు ఇచ్చావని చదువుతా నేను పంచాయతీలో.
నువ్వు నాకు ఇచ్చావా? నువ్వు నాకు ఇచ్చావా? నేను ఈ ఇదిగో తీసుకోండి వెళ్ళు పోరా, నువ్వు నా దగ్గర రావా, నా దగ్గర రావద్దు అంటుంటా.
నువ్వు ఎలా మాకు ఇగో నేను చెప్పేది నేను నేను చెప్పేది ఎట్టానువా?
నీకు మర్యాద చేస్తున్నా వెళ్ళు పోరా, నీకు దండ పెడతా పోరా.
నువ్వు రా, వస్తావు రా.
నేను రానురా.
అరే ఇనప సామాన్లు అమ్మేవాడా?
ఒరే ఒరే పో ఒరే సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు ఏతో సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు ఏతో సైకిల్ పంచర్లే చూడు ఉంటుంటారు. నీకు సిగ్గు లేదు శరం లేదు, ఎప్పుడు పడి వస్తా ఉంటారా?
ఎట్ట ఎట్టున్నా నువ్వు?
ఎట్లున్నావురా? ఏంద్రా ఎట్లుండే నీ నాదా నీది ఉందలేరా కొత్త మాట మరి దేశం ఉండట్టు ఏతోన్నారా?
ఎట్టున్నా మాడిపోయిన దేశం ఉన్నట్టుండవు. నీదే నీదే ఎట్టుంది నువ్వు? నువ్వు నువ్వు వెళ్ళి నువ్వు సాయంత్రం పంచాయతీలో నీ వ్యవహారం తెలిపిస్తా.
బొక్కిట్ బొక్కిట్ల మేడు ఉండట్టుండవురా. ఏం చేస్తావా? ఫస్ట్ పిలుచు పో. ఏం చేస్తావా?
యాభై వేలు తప్పు అయిపోతుంది నీ చేత.
నీ నీ నీకేపిస్తా పో. ఏం.